ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఒక యాగమును వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారు తలపెట్టేటువంటి పని సజావుగా జరగడానికి ఆ యాగమును వాళ్ళు చేస్తారు. ఒక గృహానికి శాంతి జరగాలి అంటే కొంతమంది పటముల ద్వారా ఆ యాగాన్ని జరిగిస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే పరిశుద్ధ గ్రంథంలో 4 యాగాలు ఉన్నాయి. విశ్వాస యాగము, అలాగనే శిలువ యాగము, అలాగనే సజీవ యాగము, నాలుగవదిగా స్తుతి యాగము. దీనిని గురించి నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు మన గృహాలకి యాగము ఏంటి అంటే, దేవుడు యోబు యొక్క గృహానికి చుట్టూ ఒక కంచె వేశాడు, అదే యాగం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, విశ్వాస యాగము అంటే మన విశ్వాసములో సంవత్సరము సంవత్సరము మనము ఎదుగుతూ ఉంటాము చూసారా, దానిని విశ్వాస యాగము అని పిలుస్తారు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మీకు తెలియజేస్తున్నాను. మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వాక్యాన్ని ఒకసారి మనము చదువుకుందాం.
వెంటనే ఆమె త్వరగా రాజునొద్దకు వచ్చి బాప్తీసమిచ్చు యోహాను తల పళ్ళెములో పెట్టినప్పుడే నాకు అప్పగింపగోరుచున్నానని చెప్పెను. రాజు
మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వాక్యం.
12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యముల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకట ఎడెను.
ఆమె
పడెను. 12.
ఆమె యేసుని గూర్చి విని,
యేసును గురించి విని
ఆయన వస్త్రము మాత్రము ముట్టిన
ఆయన వస్త్రము మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని జన సమూహములో
బాగుపడుదనుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను.
చాలు. దేవుని యొక్క సువార్తను, ఆయన చేసినటువంటి అద్భుతాలను విని 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ యేసు ఉన్న సంగతి తెలుసుకొని ఆ ప్రాంతంలో ఆయన సువార్తను ప్రకటిస్తున్నటువంటి సమయంలో ఈ స్త్రీ అనేకమైనటువంటి విధాలుగా తనకు స్వస్థత రావాలని అనేకమైన ప్రయత్నాలు చేసినప్పుడు అవేవి కూడా ఆమెను స్వస్థపరచలేనటువంటి పరిస్థితులలో యేసును గురించి విని చూచి ఆమె ఒక తీర్మానం తీసుకుంది. ఏంటి ఆ తీర్మానము? నేను ఆయన వస్త్రపు చెంగును ముట్టిన ఎడల నేను స్వస్థత నొందెదను అనుకొని ఆయన వెనుక భాగంలో నుండి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగుని ముట్టింది.
పొందుతాను.
30వ వచనం ఒకసారి చదువుదాం. 30వ వచనం.
వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలుదేరి వెళ్ళినని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా,
వెంటనే యేసు తనలో నుండి చాలండి. యేసు క్రీస్తు ప్రభువారు ఆ యొక్క స్త్రీ ఆయన వస్త్రపు చెంగును ఎప్పుడైతే ముట్టిందో తనలో నుండి ఒక ప్రభావము బయటికి వెళ్ళినట్లుగా ఆయన గ్రహించి ఆయన ఈ మాట మాట్లాడుతున్నాడు. నాలో నుండి ప్రభావము బయలుదేరింది, ఎవరు నన్ను ముట్టినది అని ఆయన అడుగుతున్నప్పుడు జన సమూహంలో ఎవరు ఆయన వస్త్రపు చెంగు ముట్టారో తెలియదు. ఒకసారి 34వ వాక్యాన్ని కూడా చదువుదాం.
అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిననెను,
అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనెను,
సమాధానము గలదానివై పొమ్ము.
సమాధానము గలదానివై.
పొమ్ము.
చాలండి. ఎవరిని స్వస్థపరిచారు, ఎవరు ఏ రీతిగా స్వస్థపరచబడ్డారు అంటే, ఒక వ్యక్తి జీవితంలో పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నప్పుడు ఖచ్చితముగా ఆ రోగికి కలిగినటువంటి బలహీనత నుండి విడుదల అనేది వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట ఏంటంటే, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచబడింది, సమాధానం కలిగిన దానివై వెళ్ళమన్నాడు.
స్వస్థపరచు.
అంటే అంతవరకు కూడా ఆమె జీవితంలో ఏమి లేదు, సమాధానం లేదు.
సమాధానం.
12 సంవత్సరాల రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ జీవితంలో అన్ని సంవత్సరాలు సమాధానము లేదు. కానీ తన యొక్క విశ్వాస యాగాన్ని గనక మనం ఆలోచన చేయగలిగితే ఆమె 12 సంవత్సరాల నుంచి కూడా అనేకమైనటువంటి బాధలు అనుభవిస్తూ చివరిగా ఆమె తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం చూస్తే, యేసు యొక్క వస్త్రాన్ని గనక నేను ముట్టితే, ఆయనను తాకగలిగితే ఖచ్చితంగా నాకు స్వస్థత వస్తుంది అని గ్రహించి ఆమె ఆయన వస్త్రాన్ని ముట్టడము జరిగింది. దీనిని విశ్వాస యాగము అంటారు.